Hi friends, welcome to August 5వ తారీఖు సోమవారం ఎద్దుల సంతలో అయితే పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మళ్ళీ ధరలు ఇవాళ సంతలో ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. అన్న ఏం చెప్పినాను?
1.40 చెప్పాను.
1.40. పళ్ళు
ఇది 4 బోళ్ళు, ఇది కలిపి.
అది 4 పళ్ళు, ఇది కడమలపలా. పనికి ఏ విధంగా వెళ్తాయి?
ఇదే ఇట్లే ఇప్పుడు ఎట్లా ఎట్లా పోతుంది సాబా.
ఇప్పుడు ఎట్టుంటే అట్టే రెండు సైడ్లు రావా?
ఇది వస్తే 2 సార్లు, ఇది ఇక్కడ తెస్తే ఇది రాదు.
రేటు 1.45.
4 బోళ్ళు ఉండేది 2 సైడ్లు వస్తుందంట అన్న.
1,40,000.
1.40 మాట్లాడుకోవచ్చు, సేమ్ లేదు.
ధర మాట్లాడుకోవచ్చా? ఫిక్స్ లేదు కదా. పనికి ఒకే సైడ్ అన్నావు కదా అన్న?
4 బోళ్ళు ఉండేది 2 సైడ్లు వస్తుందంట.
అంతే, రెండు పక్కల వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ లెఫ్ట్ సైడ్లో అది ఉండేది రెండు పక్కల వస్తుంది, ఇది ఒక సైడ్ అంట. ఇప్పుడు పనికి ఇప్పుడు ఏ విధంగా ఉంటే అదే విధంగా పనికైతే గ్యారంటీ ఇస్తానంటున్నాడు. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మళ్ళీ మీకు నచ్చితేనే ఫోన్ చేసుకోండి, నెంబర్ అయితే తీసుకుందాం. అయింది. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి చూడండి. అన్న ఏ ఊరు నుంచి వచ్చినారు? ఏ ఊరు?
తొమ్మిది కూడా
తుమ్మలబీడు. మీ పేరు?
లేదండి,
దేవేంద్ర. ధరలు మాట్లాడుకోవచ్చు కదా, ఫిక్స్ లేదు.
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదు.
నెంబర్ చెప్పనా? చెప్పనా నెంబర్ చెప్పండి అన్న.
63.
63 63 02 14 13 49. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎద్దులు నచ్చినట్టయితే కాల్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో, మంచి మీడియం సైజుల్లో అయితే ఉన్నాయి. ఏం ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము. అన్న ఏం చెప్పినా అన్నవి? 98. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలబీడు మల్లేష్ అన్న గారు అయితే 98 అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. ధరలు అయితే ఫిక్స్ లేదు, మాట్లాడుకోవచ్చు అంటున్నాడు. మళ్ళీ ఆయన నెంబర్ వచ్చి 91 77 22 51 51 అయినా 51 అయినా 77. మీకు నచ్చితే కాల్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్పినా అన్నవి?
1.45
1.45. ఏ ఊరు?
మాస్తున్నారు.
మసనూరు. పనికి ఏ విధంగా వెళ్తాను?
రెండు పక్కలు ఎక్కడైనా కట్టుకోవచ్చు.
రెండు పక్కల. పళ్ళు
కడపలనా 45,000.
1,45,000 కానీ. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 1,45,000 అయితే చెప్పడం జరిగింది. పనికైతే రెండు పక్కలు అంటున్నాడు. వాళ్ళ ఊరు వచ్చి మాసనూరు. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. మీకు నచ్చితే అన్నగారితో నెంబర్ ఇచ్చుకుందాం, కాల్ చేసుకోండి. టైంపాస్ కాల్ మాత్రం చేయొద్దండి ఫ్రెండ్స్. మళ్ళీ అన్న మీ పేరన్నా?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. మీ నెంబర్ చెప్పనా?
93 47 88 10 75.
93 47 88 10 75. చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ అన్న ధరలు మాట్లాడుకోవచ్చు కదా.
మాడుకోవచ్చన్న.
చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ అన్నగారు అయితే నెంబర్ అయితే చెప్తున్నారు కదా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఇక్కడ ఎద్దులు చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ మంచి మీడియం సైజులో అయితే ఉన్నాయి. మళ్ళీ ఇవి ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. అన్న ఏం చెప్పినా అన్న?
98 చెప్పినా.
అన్న 98.
98 చెప్పిన.
ఏ ఊరు?
మంది ఒలేబిడిన
ఒలేబీడు. మీ పేరు?
బాలాజీ.
బాలాజీ. 98,000 ధర. పళ్ళు
పళ్ళు కడమలు వేసిందని
రెండో కడమలుపులా.
రెండు రెండు కడమలు వేసి ఇప్పుడు ఏ విధంగా అదే విధంగా వెళ్తాయి.
పనికి ఏ విధంగా వెళ్తాయి? కట్టేయమని చూపెడతారా?
దీన్ని అయితే రెండు పక్కలు కట్ చూపిస్తాం. దీన్ని ఒకదాని రెండు పక్కలు కట్.
చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ మీకు నచ్చితే అన్నగారికి అయితే కాల్ చేసుకోండి, నెంబర్ ఇస్తాడు. నెంబర్ చెప్పను.
86
86 అన్న 88 59 65 95.
88 59 65 95.
మీకు నచ్చితే కాల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ మా ఈ ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము. ఇక్కడ వ్యాపారస్తుడు అయితే ఉన్నాడు. చూడండి అవి ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న ఏం చెప్పినాను?
1,10,000 చెప్పిన.
1,10,000. ఏ ఊరు?
మొదలైపోయాడు.
ఒలబీడు. మీ పేరు?
నాగరాజు.
నాగరాజు. చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ ఒలబీడు నాగరాజు అన్నగారు అయితే 1,10,000 అయితే చెప్పడం జరిగింది. అన్న పనికి ఏ విధంగా వెళ్తే?
సూపర్గా పోతాయి, రెండు సైడ్లు వస్తాయి, కట్టుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదు.
అంటే ఒక సైడే రెండు సైడ్లా? రెండు సైడ్లు మార్చి మార్చి కట్టుకోవచ్చా? ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా అన్న? మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదు. మీ నెంబర్ చెప్పను.
90 14 11 40 52.
90 14 11 40 52. చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ మీకు ఈ ఎద్దులు నచ్చినట్టయితే అన్నగారికి అయితే కాల్ చేసుకోండి. చూస్తున్నారుగా ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ మంచి కలర్లోనో దూడ్ల పైకి అయితే ఉన్నవి. అవి మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. మళ్ళీ ఎన్న పొలతోటి ఉందో మనకైతే తెలియదు, చూద్దాము ఏ ధరలు అయితే చెప్తారో. అన్న ఏం చెప్పినారనేవి?
1.15.
1.15. పళ్ళు
కడమల ప్లేసిన రెండు పక్కలు వెళ్తా, కడిచి పెడతా.
పనికి ఏ విధంగా వెళ్తాయి? రెండు పక్కల కడిచి పెడతారా? ఏ ఊరు మీది?
తుమ్మలగూడ నీలకంఠ.
మీ పేరు? నీలకంఠ. నెంబర్ చెప్పను.
62 81 38 51 71 1.
62 81 38 51 70 71. చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ నీలకంఠ అన్నగారు అయితే 1,15,000 అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ పనికైతే రెండు పక్కల అయితే ఖర్చు పెడతానంటున్నాడు. మీకు ఈ ఎద్దులు ఈ దూడ్లు పైకి నచ్చినట్టయితే అన్నగారికి అయితే కాల్ చేసుకోండి. అన్న ఏం చెప్పినా ఇది?
58 చెప్పిన.
58. పళ్ళు
6 పళ్ళు.
6 పళ్ళు. పనికి ఏ సైడ్ వెళ్తుంది? చేయి పక్క రైట్ సైడ్లో అయితే వెళ్తుందంట. 58 అయితే చెప్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ ఏ విధంగా అయితే ఉందో.
ఇవేం చెప్పినానా? 1,50,000. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. 1,50,000 అయితే చెప్పడం జరిగింది. ఇవి 1,10,000. పళ్ళు రెండు ఆరుబల్లేనా? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రెండు ఆరుబలతో అయితే ఉన్నాయంట. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో అన్న. ఇవి పనికి ఏ విధంగా వెళ్తాయి?
రెండు పక్కల బాగా వస్తాయి.
రెండు పక్కల మార్చి మార్చి కట్టుకోవచ్చా? పళ్ళు ఆరుబళ్ళు అన్నారు కదా. 1,10,000 ధర. ఇవి 1,50. పనికి ఏ విధంగా వెళ్తాయి? ఒక సైడా రెండు సైడ్లా? ఒక సైడే. మార్చి రావు. ఏ ఊరు నుంచి రావడం జరిగింది? ప్యాపిలి. మీ పేరు? ఆమెంచా? అన్న ఏం చెప్పినావు?
1,42,000 చెప్పినామన్నా.
1,42,000. పళ్ళు ఆరు పళ్ళు.
ఆరు బళ్ళు.
ఏ ఊరు నుంచి వచ్చినారు?
ఫ్యామిలీ.
ప్యాపిలి. మీ పేరు?
కేశవులు.
కేశవులు. నెంబర్ చెప్పను?
95 95 73 67 72 53.
90 95 73 67 72 53. ఇవి ఇన్నోట్లో మీరు ఫోన్ చేసి ధరలు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు, కట్టి చూసుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు కానీ కట్టు చూపించుకోవచ్చు. మీ పేపర్లాగా ఎవరైనా రైతులు వస్తే కట్టు చూపెడతారు. అక్కడ ఏమేమి చూపెడతారన్నా?
కట్టి చూపెడతాం. మడక గుంటికాయ అది కావాలంటే అది చూపెడతాం.
అక్కడ వాళ్ళ రైతులు వస్తే అక్కడ ఏదైనా కట్టు చూపెడతారు.
వాళ్ళకి నచ్చినది ఏదన్నా కానీ కట్టుకోవచ్చు.
సరేనా? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే ఉంది. అక్కడ పేపర్ల దగ్గరికి వెళ్తే మీకు కట్టి చూపెడతారు. ప్రస్తుతానికైతే ఈ ఎద్దులు అయితే చూడండి. అన్నగారు నెంబర్ చెప్పినారు కదా. ఇక్కడ పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి చూడండి. మళ్ళీ ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో, ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. ఏ ఊరి నుంచి వచ్చినారో కనుక్కుందాము. అన్న ఎవరన్నా?
నేను కలనా
నేమకల్లు. మీ పేరు?
గురుస్వామి.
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 ఏం చెప్తున్నారు?
1.55 చెప్తున్నా.
1.55. పనికి ఏ విధంగా వెళ్తాయి?
పని గ్యారంటీ.
ఒక సైడే రెండు సైడ్లా?
ఈ ఓ సైడ్ ఇప్పుడు ఎట్లుంటే అలాగే వెళ్ళేది.
అక్కడ మీకు ఊరి దగ్గరికి రైతులు వస్తే ఏమైనా కట్టు చూపెడతారా?
కట్టి చూపిస్తాను.
ఇవేం చెప్పినాను?
ఇవి 1.40 చెప్తున్నా.
1.40. పనికి ఎట్లా వెళ్తాయి ఇవి?
పని గ్యారంటీ ఇవి కూడా.
ఒక సైడే రెండు సైడ్లా?
ఒక సైడే.
ఒక సైడే.
ఒక సైడే.
మీరు వెనకాడలు తెచ్చినారు మొత్తం.
మేము మొత్తము 4 గాళ్ళు, 1 2 3.
ఇవి కానీ మీవేనా?
ఇవి మనమేనా?
ఏం చెప్తున్నారు అనా? అనా ఏ పళ్ళు
అవి 1.65 చెప్తున్నా. పొల్ల కడ మలుపులు.
కడమలుపులు. నెంబర్ చెప్పను?
97 04 15 16 49.
97 04 15 16 49. సరేనా? ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇవి ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో, మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము.
నీకు డోర పక్క నీకు పక్క 90 చెప్పానా?
ఏం చెప్పావనా? 90. పళ్ళు కలిపే.
కలిపేవానా?
పనికి ఎట్లా వెళ్తాయి?
ఇంకా రెండు పక్కలు రెండు పక్కలు రెండు పక్కలు చూపెడతామన్నా.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా? రెండు పక్కల కట్టు చూపెడతారా? ఎవరు?
తుమ్మల మేడం ఇచ్చిరాపు 60.
తుమ్మల. మీ పేరు? ఉచ్చిరప్ప. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలబీడు ఉచ్చిరప్ప గారి ఎద్దులు అయితే 90,000 అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో నెంబర్ చెప్పను.
93
9398697742. మళ్ళీ ధరలు మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడుకోవచ్చాను.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అన్న ఏం చెప్పాను? కొన్నావు
1.20 చెప్పింది.
1.20. ఏ ఊరు?
తుమ్ములగూడు
తుమ్మలవీడు. మీ పేరు?
పంపవద్దు.
నెంబర్ చెప్పను.
86 88 01
86 88 01 51 79.
79.
మీ పేరు పంపవతే. మాట్లాడుకోవచ్చు కదా ధరలు. పనికి ఎట్లా వెళ్తాయి? ఒక సైడా రెండు సైడ్లా? రెండు సైడ్లు. ఖర్చు పెడతారు తుమ్మల పెట్టుకొస్తే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ మీకు నచ్చితే ఆ నగర్ నెంబర్ చెప్తున్నారు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే మనం జిఎన్ నాగరాజ్ అయితే ఛానల్ అయితే మళ్ళీ వీడియో అయితే తీయడం జరిగింది. మీకు కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం తెలుగులో చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇలాంటి మీరు సపోర్ట్ ఇస్తే ఇలాంటి వీడియోలు నాకు తీయడానికైతే నాకు ఫుల్గా సపోర్ట్గా ఉంటుంది. మీరు లైక్ చేస్తే మళ్ళీ మీలాంటి వాళ్ళకి నా వీడియోస్ అయితే పోవడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ లైక్ అయితే కంపల్సరీగా చేయండి. మళ్ళీ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేయండి. పత్తికొండ మార్కెట్ అయితే ఏ విధంగా అయితే ఉందో చూసినారు కదా.